హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి బంధువులు అండి మేము. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఎలాగంటారా, మా మేనత్త తోటికోడలికి సురేఖ గారు మేనమామ కూతురండి. అలా మాట మా బంధుత్వం. బాబాయ్ అవుతారు మాకు. నువ్వు ఎక్కడుంటే అక్కడ బీరకాయ పీసు సంబంధం అంటారు కదా, అలాగమాట. అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, డిప్యూటీ సీఎం గారు తాలూకా అని అంటున్నారు కదా, మేము కూడా పవన్ కళ్యాణ్ గారి తాలూకా అని సరదాగా చెబుతున్నానండి. అలాగని ఫంక్షన్లో కలుసుకోవడం, ఫోన్లు చేసి మాట్లాడుకోవటం అలా ఏమీ కాదండోయ్. మన ఏపీ ప్రజల కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పోరాడి ఘన విజయాన్ని సాధించారు. పిఠాపురం పురుహూతిక అమ్మవారి ఆశీస్సులు, పెద్దక్కల ఆశీస్సులు, వీర మహిళల ఆశీస్సులు అన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను డిప్యూటీ సీఎం గారి తాలూకా అండో. జై జనసేన.